కాళేశ్వరంలో సరస్వతీ నది పుష్కరాల కోసం పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. తెలంగాణలోనే తొలిసారిగా జరుగుతున్న ఈ పుష్కరాలలో పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. భక్తుల కోసం ప్రభుత్వ శాఖలు అన్ని ఏర్పాట్లు చేశాయి. మూడు వేలకు పైగా పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉన్నందున ఆయా రాష్ట్రాల పోలీసులతోనూ కోఆర్డినేట్ చేస్తూ బందోబస్తు చేశామని ఎస్పీ తెలిపారు.
సో నెక్స్ట్ ట్వెల్వ్ డేస్ ఇది భవ్యగా ఇది సరస్వతి పుష్కరాలు నడుస్తుంది. ఆ కోసం పోలీస్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ప్రాపర్గా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో total three thousand plus police force ఇక్కడ పెట్టడం జరిగింది. సో దాంట్లో సీఎంసీ ప్రోగ్రామ్ కూడా మంచిగా కవర్ చేయడానికి ఇది ప్లాన్ ఉంది. సో ఆ ప్రకారంగా around forty to fifty D S P rank officer, additional S P rank officer కూడా పెట్టడం జరిగింది. కొన్ని ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఇక్కడ స్పెసిఫిక్లీ ఫర్ the Saraswati పుష్కరాలు వస్తున్నారు. బిజాపూర్ డిస్ట్రిక్ట్ కూడా ప్రాపర్గా కోఆర్డినేషన్ నడుస్తుంది. సో ఆ ప్రకారం కూడా వారు సైడ్ నుంచి కూడా ప్రాపర్గా సో నెక్స్ట్ ట్వెల్వ్ డేస్ ఇది భవ్యగా ఇది సరస్వతి పుష్కరాలు నడుస్తుంది. ఆ కోసం పోలీస్ అడ్మినిస్ట్రేషన్.